హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుశీలమ్మ ఇంటికి వచ్చిన సత్యం ఫ్యామిలీ ప్రతిరోజు చాలా ఆనందంగా పండుగ చేసుకొని ప్రశాంతంగా వాళ్ళ ఊరు వీడ్కోలు చెప్పి బయలుదేరుతారు. సుశీలమ్మ బాధపడుతూ అందరికీ వీడ్కోలు చెప్పి తన ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఇటువైపు బాలు కుటుంబం అంతా తమ ఇంటికి చేరుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి హడావుడి పడుతూ ఉంటారు. ఇటువైపు రోహిణి అంటుంది, ఈరోజు ఎలాగైనా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఉద్యోగం సంపాదించాలి అని చెప్పి అంటుంది. తప్పకుండా రో రోహిణి, ఎందుకంటే మీ నాన్నకి నేను ఒక ప్రయోజకుడినని తెలిస్తేనే కదా మనకి ఆస్తి వస్తుంది అని అంటారు. అప్పుడే వస్తుంది ప్రభావతి, ఇప్పుడు తెలివైన వాడివి అనిపించుకున్నావు, ఇదిగో డబ్బులు, ఈరోజు ఎలాగైనా ఉద్యోగం సంపాదించు అని అంటుంది ప్రభావతి. ఇక మనోజ్ రోహిణి కిందికి వస్తారు. మీనా పాపం పొద్దునే లేచి లంచ్ బాక్సులన్నీ రెడీ చేసి ఇక పూలమ్మేదానికి సిద్ధమవుతూ వెళ్తూ ఉంటే, ఆగు మీనా, ఏంటి వెళ్తున్నావు, ఎక్కడ పని అక్కడే ఉంది కదా అనగానే, అత్తయ్య మీరు ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి, అలాగే రోహిణి ఆయనకి క్యారేజ్ కట్టారు, ఇటువైపు శృతికి అలాగే రవికి బాక్స్ కట్టారు, పని అంతా అయిపోయిందని తెలిసినా నన్నెందుకు ఆపుతున్నారు అని అంటుంది మీనా. ఆ నువ్వు అమ్మే పెద్ద పూల షాప్కి లక్షల జీతం వచ్చేస్తుందని, ఏ ఈ పూట ఇంట్లో చాలా దుమ్ముంది అదంతా దులుపు అనగానే, చూడండి అత్తయ్య నిజమే మీరు చెప్పింది, మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి మీరు చేయవలసిన పనులు చేయండి, నాకు గిరాకీ ఇప్పటికి వారం రోజుల నుండి పోయింది, ఒకవేళ పూలు కొనడానికి ఎవ్వరూ రాకపోతే మా ఆయన నేను ఇద్దరం బాధపడతాము, ఎందుకంటే మేమేమీ చదవలేదు, మా అమ్మ వాళ్ళెవరూ కోటీశ్వరు లేరు, మా కాళ్ళ మీద మేము బ్రతకాలి అని అంటుంది మీనా. అమ్మో దీనికి నోరు బాగానే వచ్చింది అని చెప్పి సర్లే అని చెప్పి నేను అలా వదిన దగ్గరికి వెళ్ళొస్తాను, ఇల్లు చూసుకో అని అంటుంది. సరే అని అంటుంది మీనా. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి ఫ్రెండు మీనాక్షి పండగ ముందు మార్కెట్కి వెళ్తుంది. అక్కడ మౌనిక కూరగాయలు కొంటూ కనిపించేసరికి షాక్ అయిపోతుంది మీనాక్షి. ఇదేంటి కోటీశ్వరుని చెప్పింది ప్రభావతి, ఇప్పుడేమో ఈ అమ్మాయి ఈ ముదక చీరలో కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుక్కుంటుంది, తరువాత ఆటోలో వెళ్ళింది, నన్ను చూసి భయపడుతుంది, ఇదేంటి అర్జెంటుగా ప్రభాకి ఫోన్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఫోన్ కలుపుతూ ఉంటే, వదినా మీనాక్షి వదినా నువ్వేమీ ఫోన్ చేయొద్దు, నేనే వచ్చేశాను అని అంటుంది ప్రభావతి. అయ్యో ప్రభా వదినా చాలా రోజులైంది రారా అని చెప్పి లోపలికి రమ్మంటుంది. ఏంటి పండక్కెళ్ళి మంచి ఖుషీగా వచ్చావు అని చెప్పి అనగానే, ఖుషీగానే వద్దామనుకున్నాను, మా బాలు ప్రతి విషయంలోనూ డిసప్పాయింట్ చేస్తాడు కదా, మా రోహిణి మేనమామ కోటీశ్వరుడు మలేషియా నుండి వచ్చాడు, ఎన్నో బిజినెస్లు చేసుకుంటాడు. కానీ తన్ని ప్రతిరోజు ఇబ్బంది పెట్టి ఊరు వదిలి వెళ్ళిపోయేటట్టు చేశాడు. ఇప్పుడు మనోజ్కి మంచి జాబు లేదు, అలాగే తనకి బిజినెస్ చేసేదానికి డబ్బు కూడా లేదు అని అంటుంది ప్రభావతి. అయ్యో, బాలు ఏదో చేస్తే తనెందుకు వెళ్ళిపోతాడు? మేనకోళ్ళు ఇలా బాధలో ఉందంటే డబ్బు ఇవ్వాలి కదా, ఎవరి మాటలో పట్టించుకోవడం ఎందుకు అని అంటుంది. ఇప్పుడు నువ్వు బాలు తప్పులేదన్నావా అని అంటుంది ప్రభావతి. బాలుది తప్పు లేదని అనలేదు, తన మేనకోళ్ళకి సహాయం చేయాల్సి వస్తే చెయ్యాలి కానీ ఎవరో మాటలకి వెళ్ళిపోవడం కాదు. చూడు ప్రభా, బాలు మీనా కష్టపడతారు, వాళ్ళు ఏ పనైనా చేస్తారు. మనోజ్ని కూడా మంచి ఉద్యోగం సంపాదించమను, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆస్తి వస్తుంది. అలాగని బాలునే ప్రతిసారి తప్పు చేశాడని చెప్తూ ఉంటే నాకే నచ్చట్లేదు అని అంటుంది మీనాక్షి. సరే వదినా, మంచి కాఫీ ఇవ్వు అనగానే, ఇదిగో ఫ్లాస్కోలో పోసి రెడీగా ఉంచాను, నువ్వు వస్తావని ఈరోజు నాకెందుకు అనిపించింది అనగానే అవునా అని అంటుంది ప్రభావతి. ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటే ఈ ప్రభావతికి మౌనిక గురించి నిజం చెప్తే నమ్ముతుందా నమ్మదా? నిజంగా మౌనిక ఆ పరిస్థితిలో ఉందని దీనికి తెలిస్తే బాధపడుతుందా లేకపోతే నన్నే తప్పు పడుతుందా ఏమో అడగాలి. ఇంతకీ మౌనిక అత్తవారిల్లు చూసావా నువ్వు అని అంటుంది. అయ్యో వదినా, మౌనిక అత్తవారిల్లు లంకంత ఉంది, కోటీశ్వర్లు కదా, చాలా కాస్ట్లీగా ఉంది. మౌనికని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. మొన్న తాలిబొట్టు మార్చే కార్యక్రమంలో వాళ్ళు మేము ఎన్ని అవమానాలు చేసినా వాళ్ళు మాత్రం పద్ధతిగా ఉన్నారు అనగానే, సరే సర్లే మౌనికని ఒకసారి వెళ్ళి చూసిరండి, ఊరి నుండి వచ్చారు కదా అని అంటుంది. ఏం పర్వాలేదు, వాళ్ళు కోటీశ్వర్లు, నా కూతుర్ని బాగా చూసుకుంటారు అని అంటుంది ప్రభావతి. ఇన్ని తిప్పుళ్ళు తిప్పుతుంది. నేను మార్కెట్లో మౌనిక పాత చీరలో ఆటోలో కనిపించిందంటే అస్సలు నమ్మదు, వీళ్ళంతలో వీళ్ళు తెలుసుకోనిలే నాకెందుకు అని అనుకుంటుంది మీనాక్షి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటారు. ఇక తన చేతికి బ్రాస్లెట్ చూస్తారు. అమ్మో, ఇప్పుడు ఇంటర్వ్యూలకి వెళ్ళి జాబ్ వచ్చేసరికి చాలా టైం పడుతుంది, అందుకే ఈ బ్రాస్లెట్ని తాకట్టు పెడతాను. చాలా రోజులు సరదాగా హ్యాపీగా మంచి భోజనం తిని చాలా రోజులైంది. మళ్ళీ నాకు ఈ రోహిణి ఏమైనా అనకుండా నేను ఒక నకిలీది చేయించుకొని వేసుకుంటాను అని చెప్పి ఫస్ట్ నకిలీ బ్రాస్లెట్ కొని ఈ బ్రాస్లెట్ని అమ్మేస్తారు మనోజ్. ఇప్పుడు నేను ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళినట్టు కలరింగ్ ఇస్తాను, తర్వాత ఉద్యోగం పోయిందని చెప్తాను, నాకు ఇంట్లో మర్యాద దొరుకుతుంది అని చెప్పి ఇక ఆ డబ్బులని జోబులో పెట్టుకుంటారు మనోజ్. పది గ్రాములు కాబట్టి ఖచ్చితంగా ఎనభై వేలు ఉంది, ఎనభై వేలు నా జేబులో ఉన్నాయి. ఇక ఈ నెల జాబ్ వచ్చిందని చెప్పి ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తాను. యాభై వేలు ఉద్యోగంలో డబ్బులని రోహిణి చేతికి ఇస్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు మనోజ్. ఇక మనోజ్ పరుగు పరుగున సాయంత్రం కావడంతో ఇంటికొస్తారు. అమ్మా రోహిణి ఎక్కడున్నారు అనగానే, ఒరే ఏమైంది అని చెప్పి అంటుంది ఇక ప్రభావతి. ఏమైంది మనోజ్ అనగానే, నాకు ఉద్యోగం వచ్చింది, నిజంగా నాకు ఉద్యోగం వచ్చిందంటే నేనే నమ్మలేకపోయాను అని అంటారు మనోజ్. అవునా, ఏ కంపెనీ అనగానే, అయ్యో నేను చేసే కార్లు కంపెనీ కంటే పెద్ద కంపెనీ, నెలకు అరవై వేలు జీతం అని చెప్పి అంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇటువైపు ప్రభావతి, రోహిణి, ఇక శృతి రవి కూడా, అన్నయ్య కంగ్రాచులేషన్, ఈ ఉద్యోగంలో అయినా చక్కగా చెయ్యి, మానేయొద్దు అని అంటారు రవి. తప్పకుండా రా అని అంటూ ఉంటారు మనోజ్. ఇంతలో బాలు వస్తాడు. మీనా కూడా అప్పుడే అలసిపోయి లోపలికి వస్తూ మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. మీనా, పొద్దున్నుండి పూలు అమ్ముతున్నావు, రెస్ట్ తీసుకోలేకపోయావా, వెళ్ళు పైకి అనగానే, అబ్బా పెళ్ళాం కష్టపడితే భర్త చూడలేకపోతున్నాడు, మనోజ్కి అరవై వేలు ఉద్యోగం వచ్చింది అనగానే, అవునా, ఎక్కడో పెద్ద గాలి తుఫాను మొదలై ఉంటుంది నానా అని అంటారు. ఒరే ఎందుకురా అని అంటారు సత్యం. అవును, ఈయన గారికి అరవై వేలు ఉద్యోగం రాగానే ఈవిడ గారు ఎక్కడ ఆగలేకపోతున్నారు. ఒరే నిజమే మాట్లాడుతున్నావా, ఏ కంపెనీలో చేరావు అనగానే, నీకు నేనేమి చెప్పను, పదరోహిణి అని చెప్పి మనోజ్ పైకి వెళ్ళిపోతారు. నాకేదో డౌట్గా ఉంది. మీనా ఏంటి ఇంకా కిందే ఉన్నావు అనగానే, ఏం చేయాలి, ఇంట్లో పని ఉంది కదా అని అంటుంది. పని ఇక్కడున్న వాళ్ళు చాలామంది చేస్తారు, నువ్వు నేను అర్జెంటుగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనగానే, ఏమైందండి అని అంటుంది. ఏమీ అవ్వలేదు, ఊరు నుండి వచ్చాము, అత్తయ్య చేపల పులుసు చాలా బాగా చేస్తారు కదా, అందుకే చేపలు రొయ్యలు మా అత్త వాళ్ళ ఇంటికి పంపించాను, అక్కడ హ్యాపీగా ఈ రోజంతా తిని రేపొద్దాం పదా, ఏనన్నా నేను చేసింది తప్ప అనగానే, ఒరే చేపలు రొయ్యలు నేను చేయనా, అక్కడికి ఇవ్వడం ఏంటి, ఈ మీనా ఇలాగే చేస్తుంది అనగానే, అమ్మా లక్ష్యావతి ఎప్పుడూ మీనా మీద ఎంత నోరేసుకొని మాట్లాడుతూ ఉంటావు, నేనిచ్చానంటే మీనా ఇచ్చానంటావేంటి, మీనా త్వరగా రెడీ అవ్వు అని అంటారు. ఇక గబగబా రెడీ అయి కిందికి వస్తుంది. మామయ్య అత్తయ్య అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అంటుంది. సరేనమ్మా అని అంటారు సత్యం. ఇప్పుడు వెళ్ళి రేపొస్తావా, మరి పనెవరు చేస్తారు అనగానే, నువ్వే కోట్లావతి, ఎందుకంటే నాన్నమ్మ ఇంట్లో నువ్వు చేశావు, ఇక్కడ నీ ఇంట్లో నువ్వు చేస్తావు, ఎందుకంటే కోట్లకి పడగలెత్తిన కోడలని ఇటు చంకలో అటు చంకలో ఎత్తుకొని నువ్వే పనిచేయి రా మీనా అని చెప్పి మీనాని తన పుట్టింటికి ప్రేమగా తీసుకువెళ్తారు బాలు. ఇక మీనా తన అమ్మని చూసి ఒక్కసారిగా సంతోషంగా అమ్మ సుమతి శివ అని అంటుంది. అక్క హఠాత్తుగా వచ్చావని అనుకున్నాను, కానీ అమ్మ చెప్పింది బావ చేపలు రొయ్యలు పంపించారు కదా, మరి బావేడి అనగానే, ఏ చిన్నగంప ఇక్కడే ఉన్నాను అని అంటారు బాలు. ఇక బాలు మీనా మీనా పుట్టింటికి వచ్చి హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. మీనా వాళ్ళమ్మ బాలుని మీనాని చూసి చాలా సంతోషపడుతుంది. అల్లుడు గారు, గంటలో మీకు నచ్చినట్టు చేపల పులుసు రొయ్యల వేపుడు చేసేస్తాను అని చెప్పగానే, అమ్మ నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసే అన్నీ చేద్దాము అని అంటుంది మీనా. చూడమ్మా మీనా, నువ్వు పుట్టింటికి వచ్చినప్పుడు మహారాణిలా దర్జాగా ఉండాలి. అందుకే అల్లుడు గారు, నువ్వు, సుమతి, శివ ముగ్గురు మాటలు చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి పాప మీనా వాళ్ళమ్మ లోపలికి వెళ్తుంది. చూడు మీనా, అత్తన్న అమ్మన్న తేడా ఎలా ఉంటుంది అన్నది ఇక్కడికి వచ్చాక క్లియర్గా తెలిసిపోయింది కదా అని అంటారు బాలు. సర్లేండి, అత్త వాళ్ళ ఇంట్లో పని చేయకుండా మనందరికీ భోజనాలు ఎలా వస్తాయి? ఏమే సుమతి, ఏం చేస్తున్నావు? మార్కులు వస్తున్నాయా అని అడుగుతుంది మీనా. ఇక శివాని చూస్తూ బాలు అంటారు, ఏంటి గుణ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నావా అనగానే, బావా అవన్నీ తర్వాత చెప్తాను కానీ మీ అన్నయ్య మనోజ్ బావ వాళ్ళ ఆవిడ ఉంది కదా, అదే రోహిణి అక్క, తను మాత్రం గుణ దగ్గర చాలా డబ్బులు తీసుకుంది అని అంటారు శివ. ఒరే శివ, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది మీనా. అవునక్క, ఆ రోజు నీ దగ్గరికి వచ్చి అదే విషయం చెప్పాలనుకున్నాను, కానీ నువ్వే నన్ను తిట్టావు. నిజం బావా, నిజం చెప్పాలంటే ఇంతకు ముందు కూడా గుణ దగ్గర తను డబ్బులు తీసుకుంది, రీసెంట్గా ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకుంది అని చెప్పి అంటారు శివ. ఒక్కసారిగా బాలు మీనా షాక్ అవుతారు. గుణ దగ్గర పార్లరమ్మ అప్పు తీసుకుందా, దేనికోసం అని చెప్పి బాలు ఆలోచిస్తూ ఉండగానే, చూడండి వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అనగానే, అయ్యో మీనా, వాళ్ళు ఎక్కడున్నారు, మన ఇంట్లోనే కదా, మా అమ్మ పొద్దున లెగిస్తే ఆ పార్లరమ్మని పైకెత్తుతూ నిన్ను దింపుతూ ఉంటుంది, అలాంటప్పుడు అసలు తను ఏం చేస్తుంది అన్నది తెలుసుకోవాలి కదా. వాళ్ళ నాన్న వాళ్ళ మామయ్య అందరూ కోటీశ్వరులని చెప్తూ ఇక ఊళ్ళో మన నాయనమ్మ ఇంటికి కూడా ఆ మలేషియా మామయ్యని తీసుకొచ్చింది. తర్వాత వాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇక ఇలా గుణ దగ్గర అప్పులు చేస్తుంది అంటే కోటీశ్వరాలు కూతురైనప్పుడు అప్పు చేయడం ఎందుకు అని చెప్పి అంటారు. ఏమో మనకు తెలీదు అని చెప్పి అంటుంది మీనా. సరే మీనా, ఇవన్నీ నువ్వు తెలుసుకోకపోయినా నేను తెలుసుకొని అందరికీ అన్ని రకాల బుద్ధి చెప్తాను అని అంటారు బాలు. ఇంతలో వంట పూర్తవడంతో ఇక మీనా వాళ్ళమ్మ ప్రేమగా బాలు మీనాకి వడ్డిస్తూ ఇక ఆనందపడిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శృతి రవి పానీపూరి తింటూ ఉంటారు. ఇంతలో శృతి వాళ్ళమ్మ కార్లో వాళ్ళిద్దరినీ చూస్తుంది. బేబీ ఏంటి ఇలాంటి బండి మీద కూడా చాట్ తింటుందా? అవునులే, పెళ్లి చేసుకునేటప్పుడు కూడా అలాగే చేసుకుంది కదా. అయినా అల్లుడు గారిని మంచి చేసుకుని వీళ్ళిద్దరినీ నా ఇంటికి త్వరగా తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ, ఏం చెప్పాలి వీళ్ళిద్దరినీ శాశ్వతంగా నా ఇంటికి తీసుకురావాలంటే అని చెప్పి ఇక శృతి మెడవైపు చూస్తుంది. ఆ నా స్టేటస్కి తగ్గట్టు ఇక తాలిబొట్టును కార్చి మార్చే కార్యక్రమాన్ని పుట్టింట్లోనే చెయ్యాలి కదా. అలా చెయ్యాలి అంటే నా అల్లుడు నా కూతురు నాకు రావాలి అంటే నేనే నేనే దానిని చాలా రిచ్గా జరిపించి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరి నోర్లు మూయించి శాశ్వతంగా నా కూతుర్ని నా దగ్గర పెట్టుకుంటాను అని అనుకుంటుంది శోభ. ఇంతలో రవి చూస్తాడు. ఆంటీ శృతి మీ మమ్మీ అనగానే అవునా అని చెప్పి ఇక పరుగు పరుగున కారు దగ్గరికి వస్తుంది శృతి. బేబీ ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇలా అయిపోయావేంటి, ఆయన బండి మీద పానీపూరి ఏంటమ్మా అనగానే, అమ్మా నువ్వు అలా అనుకుంటే ఎలా, ఒక్కొక్కసారి బండి మీద పానీపూరి చాలా టేస్ట్గా ఉంటుంది, అదే పెద్ద హోటల్లో పానీపూరి చాలా చెత్తగా ఉంటుంది, అందుకే ఇక్కడ పానీపూరి అంటే నాకు చాలా ఇష్టం. రవి ఈవినింగ్ అప్పుడు ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు, నువ్వు కూడా తిను అని అంటుంది శృతి. నాకేం వద్దు కానీ ఏంటి నీ హోటల్ బిజినెస్ ఎక్కడి దాకా వచ్చింది అని అడుగుతుంది శోభ. అంటే ఆంటీ అనగానే, ముందు నువ్వు ఒక స్టేటస్కి రావాలి రవి, ఇలా ఇంకా నీళ్లు నములుతూ ఉంటే ఎలా, నీకు అండగా నేను ఉన్నాను కదా, మీ అత్తగారు సపోర్ట్ చేస్తారని నీకు అనిపించదా అనగానే, మమ్మీ రవి ఎప్పుడూ ఒకరు సపోర్ట్ తీసుకోడు, తన దగ్గరున్న డబ్బులతో అదిగో పాత రెస్టారెంట్ని తీసుకుని దాన్ని రెన్యువల్ చేసి కొత్తగా రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాము, ఒక నెల రోజులు పడుతుంది అని అంటుంది శృతి. అయ్యో ఎందుకు, కొత్త రెస్టారెంటే నేనే కొనిస్తాను కదా అని అంటుంది. చూడు మమ్మీ నువ్వు అలా కొనిస్తాను అంటే తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అంటుంది శృతి. సరే బేబీ రెండు రోజులు అయ్యాక మీ ఇంటికి వస్తాను అనగానే, ఎందుకు మమ్మీ అని అడుగుతుంది శృతి. ఎందుకంటే ఎంతైనా నా కూతురివి, ఇదిగో పెళ్ళయ్యాక ఈ పసుపు తాడుతో ఉంటున్నావు, ఖచ్చితంగా తాలిబొట్టు మార్చే కార్యక్రమం పదహారు రోజుల పండుగ అంటారు కదా అనగానే, ఓ అయినో నాకు తెలుసు, మొన్న మా ఆడపడుచు మౌనికకి మార్చారు, ఇప్పుడు నువ్వు మారుస్తావా మమ్మీ అని అడుగుతుంది. అవును అని చెప్పి అనగానే, అలా అయితే మా ఆంటీకి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. నేను చెప్తాను, మన ఇంట్లోనే ఆ కార్యక్రమం జరగాలి, టూ డేస్ అయ్యాక వస్తా బేబీ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది శోభ. ఇక శృతి రవి హ్యాపీగా ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇక మీనా వాళ్ళ అమ్మ దగ్గర భోజనం పూర్తయ్యాక బాలు మీనా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏమైంది, మీరింకా రోహిణి గురించి ఆలోచిస్తున్నారా, కారు ఎక్కడ పెట్టారు అని అంటుంది. కారు అక్కడుందిలే మీనా, కానీ పార్లర్ అమ్మకి అప్పు చేయాల్సిన అవసరం ఏముంది, ఒకవేళ పార్లర్ని తాకట్టు పెట్టిందా మా మనోజ్ గారిలాగా అని అంటారు. ఎందుకండి అవన్నీ మీకు అనగానే, లేదు మీనా, నా మా ఇంట్లో ఏదైనా తప్పు చేస్తే అది బయట పెట్టేదాకా నాకు నిద్ర పట్టదు, అందుకే మనం మన పార్లరమ్మ పార్లర్కి వెళ్దాం పదా అని అంటారు. ఈ టైంకా పార్లర్ క్లోజ్ అవుతుంది కదా, ఏం తెలుసుకుంటారు అనగానే, అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయిలే పద అని చెప్పి ఇక ఇటువైపు ప్రభావతి బ్యూటీ పార్లర్ దగ్గరికి వస్తారు. ఇక క్లోజ్ అవ్వడం చూసి, చూసారా క్లోజ్ అయింది, ఇప్పుడేం తెలుసుకుంటారు అనగానే, ఈ పక్కనే ఉన్న వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదా, అందుకే తెలుసుకోవాలని వచ్చాను అని చెప్పి పక్కనున్న షాప్కి వెళ్తారు బాలు. ఏం కావాలి అనగానే, పక్కన బ్యూటీ పార్లర్ లేదేంటి, దాని ఓనర్ నెంబర్ ఇస్తారా, రేపు మా ఇంట్లో పెళ్ళుంది అనగానే, ఓ అవునా, బయటే ఉంది కదా అనగానే, వాళ్ళ సొంత పార్లర్ నెంబరు ఉంటే సరిపోదు, ఎందుకంటే క్లోజ్ చేశారు కాబట్టి లిఫ్ట్ చేయరు, ఇక మేనేజర్ పేరు నెంబర్ ఇచ్చారంటే తన్నే కాంటాక్ట్ అవుతాం అని అంటారు బాలు. సరే అని చెప్పి నెంబర్ ఇస్తారు పక్క పక్క షాప్ వాళ్ళు. ఇక నెంబర్ చూసి ఇది పార్లరమ్మ నెంబర్లా లేదు కదా అని చెప్పి ఫోన్ చేస్తారు బాలు. ఏమైందండి, ఎవరికి ఫోన్ చేస్తున్నారు అని అడుగుతుంది మీనా. ఒక్క నిమిషం మీనా అని చెప్పి ఆ నెంబర్కి ఫోన్ చేయంగానే, హలో ఎవరు కావాలి అని అడుగుతుంది. ఇదిగో శృతి, సారీ రోహిణి, రోహిణి మేడం కావాలి, రేపు పెళ్ళుంది, తను బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు కదా, తన సొంత బ్యూటీ పార్లర్ కదా అని అంటారు బాలు. ఆవిడ గారు అలా చెప్పిందా, ఆవిడ అమ్మేసేసి చాలా రోజులైంది, నేనే ఆ బ్యూటీ పార్లర్ నడుపుతున్నాను, ఇప్పుడు మీకేం కావాలి, ఎంతమంది మనుషులు కావాలి, పెళ్ళి అంటే కనీసం నలుగురు ఐదుగురు అమ్మాయిలైనా కావాల్సిన అవసరం ఉంటుంది కదా, రేపు మీకు అరేంజ్ చేస్తాను అనగానే, ఓకే ఓకే మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు బాలు. ఇక మీనా అడుగుతుంది, ఏమైంది అని అడగగానే, నా నేను అనుకున్నదే జరిగింది, పార్లరమ్మ ఈ బ్యూటీ పార్లర్ని ఎప్పుడో అమ్మేసింది, అందుకే అప్పులు చేస్తుంది అనుకుంటా అనగానే, మీరు చెప్తున్నది నిజమా అని అంటుంది మీనా. నిజం మీనా, నా మీద ఒట్టు, ఖచ్చితంగా రేపు రేపు అసలు నిజాన్ని కనుక్కొని అందరి ముందు ఆ పార్లరమ్మ గుట్టు బయట పెడతాను అనగానే, ఏమోనండి రోహిణి చాలా మంచిది, అలాగే మనోజ్ని చాలా ఇష్టపడుతుంది, ఇప్పుడు మీరు ఇలా నిజం బయట పెడితే వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టిన వాళ్ళు అవుతారు కదా అనగానే, మీనా నేను చిచ్చు పెట్టక్కర్లేదు, ఇలాంటి నిజాలు తెలిస్తే మా అమ్మే బయటికి గెంటేస్తుంది, అందుకే పాలనమ్మని పక్కకి పిలిచి అడుగుతాను సరేనా అని అంటారు. సరే అని అంటుంది మీనా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.